Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నర్సీపట్నం పర్యటనలో ఉన్న ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి రచ్చబండ కార్యక్రమం ముగిసిన అనంతరం పట్టణంలోని డాక్టర్ రాజశేఖర్ నివాసానికి వెళ్లారు. ఆయన కుటుంబంతో ముచ్చటించారు. షర్మిలారెడ్డి తండ్రి వైఎస్ఆర్ ఇప్పుడు నర్సీపట్నం వచ్చినా తమ ఇంటికి వచ్చేవారని, ఇప్పటి వరకు ఐదు సార్లు తమ ఇంటికి వచ్చారని వైఎస్ఆర్తో ఉన్న సాన్నిహిత్యాన్ని ఈ సందర్భంగా డాక్టర్ రాజశేఖర్ షర్మిలారెడ్డితో పంచుకున్నారు.
In fact, uh, the people, uh, Anil garu, we talk to each other almost four, five, five times a day.
అవునండి, అవును.